Welcome back to day 17 diet video. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నేను డే 1 నుంచి diet videos అయితే పెడుతున్నా, చూడని వాళ్ళైతే వెళ్ళి చూడండి. ఇంకా నేను ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నా 16:8, అంటే 11కి స్టార్ట్ చేస్తాను నేను తినడం అనేసి. నా బ్రేక్ఫాస్ట్ 11కి స్టార్ట్ అయ్యి డిన్నర్ వచ్చేసి 6:30కి అట్లా కంప్లీట్ అయిపోతుంది అనమాట ఈవినింగ్. అదే అనమాట, అంటే 8 అవర్స్ తినడం, 16 అవర్స్ ఫాస్టింగ్ ఉండడం అనమాట. నేను కొత్తగా చూసిన వాళ్ళకైతే నేను ఫస్ట్ నుంచి వీడియోస్ పెడుతున్నా. బరువు తగ్గాలనుకున్నా లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వెయిట్ లాస్ కావాలనుకుంటే షేర్ చేయండి, మాకు తప్పకుండా యూజ్ అవుతుంది. మోటివేషన్ వీడియోస్ లాగా ఉంటాయి. మీకు హెల్త్ అంతా చూసుకొని diet అయితే స్టార్ట్ చేసేయండి. ఇందులో నేను డైలీ తాగే ఒక డ్రింక్ కూడా చూపిస్తే మీకు పడుతుంది అనుకుంటే అది కూడా ట్రై చేయండి. అది ఎలా చేయాలి ఏంటనేసి నేను డే 16 14 అండ్ 15 అని ఒక వీడియో చేసిన, అందులో చెప్పిన, లేకపోతే డే 1, 2, 3లో ఈ వీడియోస్లలో కూడా చెప్పేసిన, వెళ్ళి చూసేయండి. మీకు తప్పకుండా డ్రింక్ అయితే యూజ్ అవుతుంది. కానీ ఒకసారి అయితే మీకు పడుతుందా లేదా అని 2-3 డేస్ తాగి చూడండి. పడుతుంది, వేడి కాలేదు, మంచిగానే ఉంది అనుకుంటే తాగేసేయండి, ఏం కాదు, చాలా మంచి యూజ్ అవుతుంది. ఆ పౌడర్ వచ్చేసి. ఈ చార్ట్ వచ్చేసి నేను డైలీ వెయిట్ చూసుకుంటా కదా, ఆ వెయిట్ వచ్చేసి ఇక్కడ రాసుకుంటా అనమాట, ఎంత వెయిట్ ఉంటున్నా ఏంటి అనేసి. ఇంకొకటి నాకు చూసుకుంటే మంచిగా అనిపిస్తుంది, ఇంక మీకు కూడా చూపించాలి కదా, అందుకే నేను డైలీ అక్కడైతే రాసుకుంటా. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో అండి, నా పేరు srivani derangula. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని కొత్తగా చూసే వాళ్ళైతే, లేకపోతే చేసుకొని వాళ్ళు ఎవరన్నా చూస్తుంటారు కదా, వాళ్ళు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి, ఓకేనా. ప్లీజ్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకో షేర్ చేయండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకొని నేను కొత్త వీడియోస్ పెట్టినా మీ వరకు అయితే ఎమ్మటే వచ్చేసాయి అనమాట. నేను ఎక్సర్సైజ్ చేసినాక వెయిట్ అయితే చూసుకున్నా, 74.5 ఉన్నా అనమాట. నిన్నటికి ఈరోజుకి 200 గ్రాములు ఏం తగ్గినా మంచిగానే. నేను నిన్న మొన్న మళ్ళీ పెరిగినా కదా, 20 గ్రామ్స్ అలా పెరిగి మళ్ళీ ఈరోజు తగ్గినా, బాగా మంచి తగ్గినా, ఎలా తగ్గినా, ఎందుకు పెరిగినా ఏంటనేది 14 అండ్ 15 వీడియో అయితే చూడండి, డే తెలుస్తుంది డీటెయిల్స్ అనేది ఎందుకు పెరిగినా అనేది. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను తగ్గడానికి కారణం ఏంది అనేసి నిన్నటి వీడియోలో చూడండి, ఓకేనా. ఇక్కడైతే నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను ఓవర్ నైట్ ఓట్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నా. చాలా బాగుంటుంది టేస్ట్, ఈజీ. మనకి మార్నింగ్ అంటే కష్టం లేకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, అలాగే టేస్ట్గా ఉంటుంది. సేమియా పాయసం తిన్నట్టు అనిపిస్తుంది అనమాట. మనం డైట్లో ఉన్నప్పుడు స్వీట్ కూడా తినం కాబట్టి మంచి క్రేవింగ్స్ కూడా అయిపోతుంది ఇందులోనే. బాగుంటుంది టేస్ట్ అయితే. ఎవరైనా ట్రై చేయాలంటే చేయండి. ఓట్స్ కూడా మన వెయిట్ లాస్ కన్నా చాలా యూజ్ అవుతుంది. ఇంకా పపాయ వెయిట్ లాస్ కోసమే. ఇంకా నట్స్ ఉంటాయి కదా, నట్స్ వచ్చేసి ఎక్కువ తీసుకోకండి. ఒక బాదం పప్పులు 2, 3, 4 అట్లా తీసుకోండి. ఓవర్గా కూడా అది తినొద్దు అనమాట, వెయిట్ గెయిన్ చేస్తుంది.
ఇంకా నాతో పాటు ఎవరెవరు diet స్టార్ట్ చేసారో వాళ్ళైతే కామెంట్ అయితే చేయండి. ఇంకొచ్చేసి స్కిప్ చేయకుండా వీడియోస్ అయితే చూడకండి, ఎందుకంటే ఇది హెల్త్కి సంబంధించిన వీడియోస్ కాబట్టి స్కిప్ చేయకుండా చూడాలి. ఒకవేళ ఇప్పుడు నేను డ్రెస్సులో శారీస్ ఇలాంటివైనా చూసి మీరు స్కిప్ చేసుకుంటూ చూసినా పర్వాలేదు, వ్లాగ్ చేసినప్పుడు కూడా అలాంటివి స్కిప్ చేస్తే ఏం కాదు. కానీ ఇట్లాంటి హెల్త్కి సంబంధించినవి అసలు నేనైనా సరే స్కిప్ చేయను అనమాట. మనకెందుకంటే వీడియోలో ఏమైనా యూజ్ అయ్యే విషయాలు చెప్పొచ్చు. కొందరు బాడీ ఒకలాగా ఉంటుంది, సేమ్ ఉండవు అందరి బాడీలు. ఫుడ్ ఒకటి సెట్ కాదు, నేను తినేది వేరే వాళ్ళకి సెట్ కాదు, వేరే వాళ్ళు తినేది నాకు సెట్ కాదు. ఇంకా మీ ఇంట్లో ఏ ఫుడ్ ఉంటే ఎలాంటి ఫుడ్ ఉంటే అలాంటివి చేసుకొని తినండి వెయిట్ లాస్కి అయితే. నేనైతే ఎక్కువ ఖర్చుతో అయితే ఏం చూపించట్లేదు, నేను సింపుల్గా అందరు కొనుక్కొని తినేలాగానే చూపిస్తున్నా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ రోజు సండే నేను రైస్ బోటి కర్రీ తీసుకున్నా కొంచెం, అదే ఇంకంతే. ఈరోజు కీర దోసకాయ క్యారెట్ ఇవేం తీసుకోవాలన్నమాట, ఫైబర్ కూడా ఇది ఒక్కటే తీసుకున్నా, ఇదే ఫిట్ అయిపోద్ది కడుపు. అంటే ఇంకా సండే కదా, వారం మొత్తం ఎలానో కరెక్ట్ diet చేస్తాము, ఈ ఒక్కరోజు ఇంక అవి ఎందుకులే అనేసి తీసుకోలేదు. ఇక నేను సండే కాబట్టి నాన్ వెజ్ తింటున్నా కదా మధ్యాహ్నం, అందులోది బోటి కాబట్టి నైట్ కొంచెమే అంటే లిక్విడ్ ద్వారా ఎట్లా అంటే జ్యూసు మజ్జిగను తాగుదామని అనుకున్నా, అంటే నాకు కుదరలేదు. కాకపోతే మీరు ఇట్లా మధ్యాహ్నం హెవీగా తిన్నప్పుడు ఏం చేయండి అంటే తప్పక తినాల్సి వస్తుంది అనుకో, తిన్నాక ఏం చేయాలంటే నైట్ మనం మళ్ళీ చపాతి కానీ ఇట్లా తీసుకోవద్దు, మజ్జిగ తాగొచ్చు, ఆనకాయ జ్యూస్ తాగొచ్చు, క్యారెట్ జ్యూస్, బీట్రూట్ జ్యూస్, ఇలా చాలా ఆప్షన్స్ ఉంటాయి తాగడానికైతే మనకి. అట్లా లిక్విడ్ ద్వారా తీసుకుంటే మన మధ్యాహ్నమే హెవీగా అవుతుంది కాబట్టి మన కడుపు ఇప్పుడు ఇట్లా తీసుకుంటే మన వెయిట్ అనేది పెరగము, మళ్ళీ బ్యాలెన్స్డ్ ఉంటుంది అనమాట. మన వెయిట్ కూడా మంచి తగ్గితే తగ్గుతుంది, లేకపోతే నైట్ కూడా హెవీగా ఉందనుకోని తినకండి, ఎక్కువ అనేది తినకండి, లైట్గా తినేసేయండి అంతే. ఇంకా ఒక జ్యూస్ గ్లాస్ అయితే సరిపోదు అనుకుంటే కీర దోసకాయ తినండి, ఏమన్నా మొలకలు ఉంటాయి అవి తినేసేయండి, ఓకేనా. ఇలా అయితే తీసుకోండి. నేను సాయంత్రం వచ్చేసి కప్పు చాయ్ తాగిన, నేను చెప్పినగా నాకైతే కుదరలేదు, లేకపోతే నేను మజ్జిగ తాగి పడుకుందు అని చెప్పిన కదా. ఇంకా చికెన్ 4-5 పీసులు అయితే తిన్నాను అనమాట, అంతే. ఈరోజు డిన్నర్ వచ్చిందన్నమాట. నేను అన్నం తినలేదు, ఇంకా చపాతీ సేమ్ తినలేదు, ఇందులో ఓన్లీ 5-6 పీసులు తిని పడుకున్నా. ఇంతే అండి ఈ వీడియో అయితే. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కొత్తగా చూసే వాళ్ళని ఇంకా చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఓకేనా. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye. Please like చేయడం అయితే మర్చిపోకండి, మీరు లైక్ చేసినా చాలా మందికి రీచ్ అయితే అవుతుంది. ఇంకెవరికైనా యూజ్ అవుతుంది వీడియో అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి వాళ్ళకైతే, ఓకేనా. Bye bye. Day 18లో కలుసుకుందాం. చికెన్ తిన్నందుకు వెయిట్ పెరిగిందా తగ్గిందా అనేది రేపటి వీడియోలో అయితే చూసుకుందాం. బాయ్.